Hi friends, welcome back to our channel. Early morning లేవగానే 7:30 కల్లా చాయ్ తాగడానికి షాప్ దగ్గరికి వచ్చాము. నేను వచ్చేలోపే మా అమ్మ ఇలా చింత చిగురు తెంపి అయితే చిన్న చిన్నగా తెంపేసుకుంటుంది. మీ అందరికీ తెలుసు కదా, ఈ చింత చిగురుతోని పప్పు చేసుకుంటారు, తర్వాత చాలా కూరలలో వేసుకుంటారండి. ఇంకా చింత చిగురు బొమ్మిడి చేపలు కర్రీ కూడా వండుతారు కదా, అది చాలా బాగుంటుందంట. మా చిన్నప్పటి నుంచి మా అమ్మ వండుతూనే ఉంటుంది. ఇలా అయితే చింత చిగురిని ఒక బౌల్లోకి తీసుకున్నాక దాంట్లోకి అయితే ఒక ఆనియన్ కట్ చేసుకుంటుందండి. మా అమ్మకి నైఫ్తో కట్ చేయడం అస్సలు రాదు, అందుకే ఇలా చిన్నగా కట్ చేసుకుంటుంది. ఆ తర్వాత చేపలు ఉంటాయి కదండి, వెండు చేపలు, బొమ్మిడి చేపలు వేద్దామనుకుంది. అవేమో ఒక రెండే ఉన్నాయి, అందుకే చందమామ చేపలు అయితే తీసుకుందండి. వాటికి కాళ్ళు తోకలు అయితే కట్ చేసుకుంది. ఇలా అయితే ఒక కప్పులోకి తీసేసుకుంది చేపలు. ఈ కర్రీ మా నాన్నకైతే చాలా ఇష్టం అండి. చింత చిగురులో వట్టి చేపలు వేస్తే మంచిగా తింటాడు. గ్యాస్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని దాంట్లో వట్టి చేపలు వేసుకొని అయితే ఫస్ట్ ఇలా కొంచెం ఫ్రై చేసుకుంటుంది. అమ్మ అయితే ముందే ఆయిల్ అయితే యాడ్ చేయలేదండి. ఇలా కొంచెం ఫ్రై అయ్యాక 1 టేబుల్ స్పూన్ అంతా ఆయిల్ వేసుకుంది. ఆయిల్ వేసుకున్న తర్వాత చేపలు మాడిపోకుండా అటు ఇటు కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. మా అమ్మ యూస్ చేస్తున్న ఈ కడాయి ఉంది కదా, ఇది చాలా పల్చగా ఉంది, వెంటనే మాడిపోతుందండి. అమ్మకి చాలాసార్లు చెప్పిన కడాయి మార్చమని, అమ్మ అయితే మార్చలేదు. చేపలు ఫ్రై చేసుకొని పక్కకు తీసుకుంది. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని దాంట్లో 1 టేబుల్ స్పూన్ అంతా ఆయిల్ వేసుకుందండి. తర్వాత ఆయిల్ హీట్ కాగానే కొంచెం జీలకర్ర, కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసుకుంది. చూసారుగా మా అమ్మ ఆయిల్ ఎంత తక్కువ వేసిందో. చాలా రెసిపీస్లలో ఇలా ఆయిల్ తక్కువగా యూస్ చేస్తుంది. ఆనియన్ని కొంచెం ఫ్రై చేసుకున్నాక కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు వేసుకుందండి. అంతా కలిసేలా కలుపుకోవాలి. చూడండి, కొంచెం అయితే ఆనియన్స్ మగ్గిపోయాయి కదా. ఇప్పుడు దీంట్లో చింత చిగురు ఉంది కదా, దాన్ని వేసుకుంటుందండి. మా అమ్మ చింత చిగురు కడగలేదు. నేను అడిగాను అనమాట, అమ్మ ఎందుకు కడగలేదంటే ఎవరైనా చింత చిగురుని కడుగుతారా, కడగరు అని చెప్పింది. చింత చిగురు కూడా చాలా లేతగా ఉందండి. చింత చిగురు వేసుకున్నాక అంతా కలుపుతూ చక్కగా ఇలా ఫ్రై చేసుకోవాలి. ఒక హాఫ్ మినిట్లోనే చింత చిగురు ఇలా అయితే కొంచెం ఫ్రై అయిపోతుందండి. చూడండి ఇలా ఉంది కదా, ఇది కొంచెం ఉడకాలి అనమాట. అమ్మ మాడిపోతుందని చెప్పేసి ఒక చాయ గ్లాస్ అంతా వాటర్ వేసుకుందండి. వాటర్ వేసుకున్నాక మళ్ళీ ఒకసారి కలిపేస్తుంది చక్కగా. ఇది తగినంత ఎసరు వేసుకుందండి. తర్వాత యాడ్ చేయదంట. 1.5 టేబుల్ స్పూన్ అంతా కారం వేసుకొని ఒక్కసారి కలిపేస్తుంది. ఇప్పుడు కారం వేసుకున్న తర్వాత పైనుంచి అయితే మూత పెట్టిందండి. మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఉడికించుకుంది కూర.
మా అమ్మ మూత తీయగానే నేను షాప్లో గిరాకీ వచ్చిందని పక్కకు పోయానండి. అమ్మ అప్పుడే 1.5 టేబుల్ స్పూన్ అంతా సాల్ట్ వేసేసుకుంది. ఇప్పుడైతే అంతా ఒకసారి ఫ్రై అయింది కదా, 5 నిమిషాలు అయితే కర్రీ ఉడికిపోయిందండి. ఒక 5 మినిట్స్ తర్వాత ఇలా కొంచెం బౌల్లోకి అయితే కూర తీస్తుంది. అది ఎందుకంటే నేను ఒట్టి చేపలు వేస్తే చింత చిగురు కూర తిననండి, నాకు ఒట్టి చేపలు అంటేనే పడదు. నా కోసమని మా అమ్మ సపరేట్గా కూర తీసింది. ఆ తర్వాత ఒట్టి చేపల్ని కూడా చింత చిగురులో వేసేసిందండి. ఈ కూర ఒక 10 నిమిషాలలో అయిపోతుందండి, ఎక్కువ టైం కూడా పట్టదు. ఈ కూర మా నాన్నకైతే చాలా ఫేవరెట్. ఊర్లలో ఉండేవాళ్ళు ఈ కూరని తప్పక తినే ఉంటారు. చూడండి, ఒక 10 నిమిషాలలో కూర ఎంత చక్కగా రెడీ అయిపోయిందో. మా అమ్మ అయితే ఇప్పుడు డిష్ అవుట్ చేసుకుంటుంది దీన్ని. కూర వండేసిన తర్వాత అమ్మ ఇలా కలుపుకొని పక్కకి వేరే గిన్నెలోకి అయితే తీసుకుంటుందండి. ఈ బాక్స్ మేము ఇంటికి తీసుకెళ్ళాలి కదా, అందుకని బాక్స్లో పెట్టేస్తుంది అమ్మ. అమ్మ చింత చిగురు బొమ్మిడి చేపలు వండేటప్పుడే మా విషు చూసి ఇది మొత్తం పుల్లల కూర ఉంది, నేను తినను అంటే తినను అని చెప్పిందండి. అదేమో వట్టి చేపలు వేసింది, ఇదేమో చింత చిగురు. ఇట్లా కూడా వండేసుకోవచ్చండి. అక్క కూతురు విషు కన్నయ్య ఇద్దరు అయితే షాప్ దగ్గర మంచిగా ఆడుకుంటున్నారండి. కర్రీ వండేసింది కదా, ఇంకా బాక్స్ తీసుకొని ఇంటికి వెళ్ళిపోయి పనులు చేసుకోవాల్సిందే. మరి మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేస్తారు కదా ఫ్రెండ్స్, మన ఛానల్ సబ్స్క్రైబ్.